నలుమూల నుంచి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు నలుమూల నుంచి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులు ఇక్కడికి వచ్చిన విశేషం, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి శ్రావణ మాసం సందర్భంగా పట్టు శారీ సమర్పించుకోవడానికి మా యొక్క కమ్యూనిటీ తరఫున బయలుదేరటం జరుగుతుంది. అలాగే మరి ఇది ముఖ్య ఉద్దేశం, ఈ బైక్ ర్యాలీ యాత్ర ఉద్దేశం మేమందరం చేపట్టిన విధానం ఏందయ్యా అంటే, ఈరోజు ఈ బైక్ ర్యాలీ యాత్ర సందర్భంగా నరసరావుపేటలో సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి బ్రహ్మంగారి గుడి ఆస్తులు అక్రమంగా ఆక్రమించి దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. మరి ఇటువంటి తరుణంలో బ్రహ్మంగారి స్థలం 7 సెంట్ల స్థలం, ఎంతో విలువైన స్థలం, సెంటు 7 కోటి రూపాయలకి ఖరీదు చేసే ఈ స్థలం 7 సెంట్లు 7 కోట్ల రూపాయలు ఖరీదు చేస్తుంది. మరి ఇటువంటి స్థలాన్ని అతి తక్కువ రేటుకి అక్కడ ఎవరైతే మెయింటైన్దారులు ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళు వేరే విధంగా దాన్ని అక్రమంగా వాళ్ళకి రాసించడం, దాన్ని అమ్మటం జరిగింది. ఈ విధంగా వాళ్ళు రిజిస్టర్ కూడా చేయించుకున్నారు. కాబట్టి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారిని, కన్నతండ్రి లాంటి మా కలెక్టర్ గారు మాకున్న దిక్కు, మా విశ్వబ్రాహ్మణ జాతికి మీరే మేలు చేయాలని, ఆ అక్రమంగా ఆక్రమించిన స్థలాన్ని తిరిగి మాకు విశ్వబ్రాహ్మణ సమాజానికి అప్పచెబుతారని మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ ఆశిస్తున్నాను. అలాగే మరి ఈరోజు మేము అందరం బైక్ యాత్రలో బయలుదేరుతున్నాము. మంగళగిరి రాష్ట్ర టీడీపీ కార్యాలయంలో కూడా బ్రహ్మంగారి గుడి స్థలం గురించి అర్జీ ఇస్తున్నాము. ఎవరైతే అమ్మారో, ఎవరైతే కొన్నారో వాళ్ళందరూ మీద మరి అర్జీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే సోదరులారా, ఈరోజు మరి అటువంటి విలువైన స్థలాన్ని మన కూటమి ప్రభుత్వంలో కూడా జరిగిందంటే చాలా బాధాకరం. మేమందరం ఈరోజు కూడా రామారావు గారు అన్నా, ఎన్టీ రామారావు గారు అన్నా కానీ టీడీపీ పార్టీ అంటే మా విశ్వబ్రాహ్మణులు 90% అభిమానులే. మరి అటువంటి విశ్వబ్రాహ్మణులకు అన్యాయం జరిగింది. జరిగినప్పుడు కనీసం టీడీపీ నాయకులు కానీ, అలాగే ఎమ్మెల్యే కానీ, మా ఎంపీ గారు కానీ, మరి పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా నారా లోకేష్ బాబు గారు కూడా దీన్ని స్పందించి మాకు ఇది న్యాయం చేస్తారని చెప్పి కోరుతున్నాను.